Hi friends, welcome to my channel. మెంతి పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, జీరా, చెక్క, లవంగ, పుదీనా, 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పులావ్, మెంతి పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కుక్కర్ గిన్నెలో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. వేడెక్కిన తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు, బిర్యానీ ఆకు, జీరా, ఆనియన్స్, టమోటోలు, బఠానీలు వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న మెంతి ఆకు చిన్నగా కట్ చేసుకుని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. ఈ ఆకుకూర మొత్తం టోటల్లీ మగ్గిపోతుంది, ఆయిల్లో అనేది ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను యాడ్ చేసుకోండి. ఇది కూడా ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. దీనికి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒకసారి కలుపుకోండి. ఇది కూడా ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే నానబెట్టుకుంటున్నాను అండి. దీనికి 2 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసుకోండి. ఒక 2-3 విజిల్స్ వస్తే సింపుల్గా మెంతి ఆకుతో పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఆకుకూర తినని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి రైతా అనేది ప్రిపేర్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా. Thank you for.